ఎమ్మెల్సీ కవిత నోరు అదుపులో పెట్టుకో, జర్నలిజాన్ని సాడిజం అంటావా, బుద్ధి లేదా అంటూ జర్నలిస్టులు గురువారం కర్నూలు కలెక్టరేట్ ముందు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిజం ఓ వ్యవస్థ అని, జర్నలిజం అనేది రాజ్యాంగ యంత్రంలో ఓ ప్రధాన మూల స్తంభం అన్నారు. ఆంధ్రజ్యోతి పత్రిక జర్నలిస్టు మీపై వార్తలు రాస్తే యావత్ జర్నలిజాన్ని సాడిజం అనడం అవివేకమన్నారు. ప్రభుత్వ శక్తిపై స్వతంత్ర మరియు కీలకమైన శక్తిగా జర్నలిజం పాత్ర పోషిస్తున్నదన్న విషయాన్ని ఎమ్మెల్సీ కవిత గ్రహించాలని జర్నలిస్టులు మీసాల రామస్వామి, రవి, శ్రీను, చెన్నయ్య, జాకీర్లు తెలిపారు. ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట తెలంగాణ ఎమ్మెల్సీ కవిత జర్నలిజానికి క్షమాపణ చెప్పాలని కోరుతూ ఎమ్మెల్సీ కవిత ప్లకార్డు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ అన్న అహంకారంతో జర్నలిజాన్ని సాడిజం అనడం భావ్యం కాదన్నారు. మీకు చేతనైతే మీపై రాసిన జర్నలిస్టుపై మీ పరువుకు భంగం వాటిల్లిందని కోర్టుకెక్కి న్యాయస్థానం ముందు దోషిగా నిలబెట్టాలి తప్ప వార్త రాసిన జర్నలిస్టుని కాకుండా జర్నలిజాన్ని సాడిజం అనడం మీలోనే సాడిజం ఉన్నట్లు అర్థమవుతుందన్నారు. తక్షణమే జర్నలిజం వ్యవస్థకు క్షమాపణలు కోరాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మధు, సురేష్, రామ్ పాల్గొన్నారు.
M L C Kavitha, M L C Kavitha, M L C కవితపై ఎమ్మెల్సీ కవితపై, ఎమ్మెల్సీ కవితపై, ఎమ్మెల్సీ కవిత,
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
ఎమ్మెల్సీ కవిత
క్షమాపణలు చెప్పాలి.
ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్సీ కవిత.
క్షమాపణలు చెప్పాలి. క్షమాపణలు చెప్పాలి. క్షమాపణలు చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
జర్నలిజాన్ని శాడిజం అనడమా?
తప్పు తప్పు.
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 ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత క్షమాపణ చెప్పాలి.
నశించాలి. క్షమాపణ చెప్పాలి.
ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్సీ కవిత.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
మన తెలంగాణ రాష్ట్రంలోని మాజీ సీఎం కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ కవిత జర్నలిజాన్ని శాడిజంగా కొలుస్తూ ఆమె విమర్శలు చేయడము కర్నూలు జిల్లాలో జర్నలిస్టులము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎమ్మెల్సీ కవిత గారు, మీరు విమర్శిస్తే ఒకవేళ మీ ఆత్మగౌరవాన్ని భంగం వాటిల్లితే జర్నలిస్టు రాసిన వార్త వల్ల ఆ జర్నలిస్టుపై కోర్టుకెళ్ళు, ఆ పత్రికపై కోర్టుకెళ్ళు, అంతే తప్ప నువ్వు ఒక వ్యవస్థను విమర్శించడం అనేది మేము తప్పు పడుతున్నాము. అయితే జర్నలిస్టు వేరు, జర్నలిజం వేరు. మీరు రాసిన వార్త వల్ల మొత్తం జర్నలిజమే శాడిజం అని చెప్పడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జర్నలిస్టుల తరఫున అందరికీ ఈ మాట వర్తిస్తుంది కాబట్టి జర్నలిస్టులకు, జర్నలిజానికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము కర్నూలు నుంచి కవితను హెచ్చరిస్తున్నాము. మీరు జర్నలిజాన్ని విమర్శించే స్థాయి మీకు లేదని ఒక ఎమ్మెల్సీ మీరు, అంతే తప్ప మీరు ఒక వ్యవస్థ, జర్నలిజం అంటే ఒక వ్యవస్థ, జర్నలిస్టు ఒక మూల స్తంభం. జర్నలిస్టు రాసే రా వార్తలకు మీ పరువు నష్టానికి భంగం వాటిల్లితే మీకు చేతనైతే కోర్టుకెళ్ళు, కోర్టుకీర్చు, అంతే తప్ప ఆ జర్నలిస్టును విమర్శించి తప్ప జర్నలిజం అనేది వ్యవస్థను విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోమని, ఈ విధంగా మేము వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పకపోతే తీవ్రంగా మేము ప్రతిఘటిస్తామని చెప్పేసి ఎమ్మెల్సీ కవితకు వెంటనే మేము క్షమాపణ చెప్పాలని కర్నూలు నుంచి మేము డిమాండ్ చేస్తూ, జర్నలిజం వేరు, జర్నలిస్ట్ వేరు కనుక మీరు ఏదైనా విమర్శించాలనుకుంటే ఒక జర్నలిస్టును, ఒక పత్రిక యాజమాన్యాన్ని విమర్శించాలా కానీ మీరు వ్యవస్థని, జర్నలిజం అనే వ్యవస్థను విమర్శిస్తున్నారు కనుక మేము తీవ్రంగా తప్పుపడుతూ ఈరోజు కర్నూలులో ఒక నిరసన చేస్తున్నాము. నా పేరు రామస్వామి, జర్నలిస్ట్.